మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. Vizianagaram జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఈరోజు నీటి వనరుల శాఖ పనులపై నిర్వహించిన సమగ్ర సమీక్ష సమావేశంలో తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు మరియు చీపురుపల్లి శాసనసభ్యులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు, విజయనగరం ఎంపీ శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు, జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లాలోని ఇతర శాసనసభ్యులు పాల్గొని జిల్లా సాగునీటి రంగంపై సుదీర్ఘంగా చర్చించారు. సమీక్ష సమావేశంలో శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారి ప్రసంగంలో ముఖ్యాంశాలు: గత 5 ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన సాగునీటి ప్రాజెక్టులని పునరుద్ధరించడమే ప్రస్తుత ప్రభుత్వ లక్ష్యమని, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అధికారులని కోరారు.
119 crores అన్నారు.
అవును సార్.
చెప్పండి.
ఈ R&R package అనేది మనకి పార్వతీపురం మన్యం డిస్ట్రిక్ట్లో మనకి రిజర్వాయర్ పైన బాసంగి విలేజ్ అనేది ఒకటి ఉండిపోయింది సార్. అది షిఫ్టింగ్ అవ్వడానికి వాళ్ళకి ఇవ్వాల్సిన R&R package సుమారు 119 క్రోర్స్ దాకా కావాల్సి వస్తుంది సార్.
షిఫ్టింగ్ అవ్వాల్సిన నెక్స్ట్ సిట్టింగ్ రాలా.
అంటే అది మనకి ఒక 0.5 మీటర్స్ డిఫరెన్స్లో స్టోరేజ్కి అది అబ్స్ట్రక్షన్. ఆ విలేజ్ వేస్తే మనకి అప్పుడు ఏదైతే మనకి 2.5కి ఓన్లీ 2 TMC మనం స్టోర్ చేయగలుగుతాం. ఆ బాధే ఇది ఉండిపోయింది సార్.
ఇప్పుడు ప్రజెంట్ సినారియోకి వద్దాము.
సార్.
ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్లో మార్చ్ ఎండ్ వరకు మనకి ఎంత కావాలి, ఏం వర్క్స్ టేకప్ చేశారు, మీకు బిల్స్ ఎంత మనం పే చేయాల్సి ఉంది, ఈ మార్చ్ లోపల మీరు ఎక్స్పెక్ట్ చేసేవన్నీ చేసేస్తున్నాము అనేది. తర్వాత ఈ స్ట్రక్చర్స్ ఎవరికి ఈ నెంబర్ 1, నెంబర్ 2 ఎవరు ఈలు ఉన్నారా,
ఉన్నారు.
ఎవరు వాళ్ళ దగ్గర వాళ్ళు ఏం లాస్ట్ బడ్జెట్లో పెట్టారు, ఆ అమౌంట్స్ అన్నీ వస్తున్నాయా లేదా. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ బడ్జెట్ నవంబర్లోనే ఇచ్చి ఉంటారు మీ రిక్వైర్మెంట్, మన ప్రాజెక్ట్కి ఏం కావాలి నెక్స్ట్ ఇయర్ కానీ,
ఇప్పుడు ఆల్రెడీ అవును. అవును.
ఆ నెక్స్ట్ ఇయర్కి ఏమేమి ఇచ్చారో అది ఎంత కాస్ట్ ఉంది, ఏంటి బడ్జెట్లో మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నది కలెక్టర్ గారికి మినిస్టర్ గారికి మీరు చెప్తే మనకి ప్రజెంట్ సినారియోలో వర్క్ జరుగుతాయి.
అలాగే.
తర్వాత మీరు చెప్పిన 2000 కోట్ల పైచిలకు 10 ప్రాజెక్ట్స్ ఉత్తరాంధ్ర మొత్తంలో మన విజయనగరం జిల్లాకి ఏమేమి, మన అమౌంట్ 1000 క్రోర్ పైన ఏదో మీరు చెప్పారు.
అవును సార్. అవును సార్.
ఆ 1000లో నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తామో, మీరు ఎంత అడిగారు అదొకటి చెప్పాలి. ఆ అమౌంట్ ప్లస్ ఈ 21,000, 21 crores, 21 crores ఏంటంటే నెక్స్ట్ ఖరీఫ్కి మీ స్టాఫ్ అంతా కూడా మీ దగ్గర నుంచి ఎక్కడ ఇది కానికుండా మే ఫస్ట్ వీక్ మీరు టార్గెట్ పెట్టుకుని చేయాల్సినటువంటి ఉంది. అది చూడాలి కలెక్టర్ గారు. అది చెప్తే రెండోది ఏంటంటే, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి వీళ్ళు ఏం పెట్టారు, ఏం అడిగారు గవర్నమెంట్ని, అక్కడి నుంచి ఏం వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నది. ఇప్పుడు ఇంక వన్ మంత్ ఉంది. లాస్ట్ మంత్లో బిల్స్ అవి క్లియర్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది కాబట్టి ఆ అమౌంట్స్ వచ్చేటప్పుడు ఈ వర్క్స్ అన్నీ చేశారా లేదా, పెన్షన్ జరిగాయా లేదా అనేది మనం చూస్తే తోటపల్లికి
అలాగే సార్, ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఏంటి రిక్వైర్మెంట్?
మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే.
ఇవ్వాలి. ఆ విధంగా తెచ్చుకున్నప్పుడు మనకు ఆ ప్రాజెక్ట్ తొందరగా పూర్తవుతుంది. ఇవన్నీ కలెక్టర్ గారు ఒక ఐడియా ఉంది, ఆ కాడాలో చేసి వచ్చారు కాబట్టి, మరి ఆర్ఆర్ యాక్ట్ కింద కూడా కమిషనర్గా చేసి వచ్చారు, అన్నీ అది తెలుసు కాబట్టి పొలిటికల్గా మేము మీతో ఉంటాం. మీ ఆఫీషియల్స్ని మీరు డ్రైవ్ చేయండి, మీకు మేము కంప్లీట్ సహకారం చేస్తాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇది మన జిల్లాకే చాలా ఇంపార్టెంట్ కాబట్టి నా యాజ్ ఎ సీనియర్ నేను స్పెషల్ రిక్వెస్ట్ అది. దీని మీద ప్రయారిటీ ఇచ్చి అందరం కూడా సహాయం చేస్తే అది ఎలా ట్యాప్ చేయాలి అక్కడి నుంచి ఫండ్స్ అనేది కలెక్టర్ గారు తెలుసు కాబట్టి, కమిషనర్ చేసి వచ్చారు. మనందరం సహకారం చేద్దాం, అందరం కలిసికట్టుగా అడుగుదాం. మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి మనందరం సహాయం చేద్దాం. Thank you. Information మనం కూడా వచ్చి ఉంటే బాగుండేది, పని ఉంది కాబట్టి రాలేకపోయింది. నెక్స్ట్ అయితే వస్తారని చెప్పారు. మన వెనుకబడిన జిల్లాలు ఈ మూడింట్లో కూడా ఏంటంటే ఇరిగేషనే మనకు ప్రయారిటీ ఉండాలి కాబట్టి కలెక్టర్ గారు, మినిస్టర్ గారు చాలా ఉపయోగం ఇది. దీంట్లో ప్రయారిటీ ప్రకారం అక్కడి నుంచి ఫండ్స్ తెచ్చుకోవటం, ఇక్కడ చేయాల్సిన వర్క్స్ని ఏది ప్రయారిటీ ఇస్తే మనకి తొందరగా ఉంటుంది అనేది. మరి 21 కోట్లకి ఇచ్చారు కాబట్టి అది తెస్తారని మాట్లాడుకున్నాం. అది తేవాల్సినటువంటి అవసరం గవర్నమెంట్లో ఎట్లా అయినా తెచ్చి మనం మే లోపల పూర్తి చేయాల్సిన అవసరం. మంత్రి గారు, కలెక్టర్ గారు, మరి మనందరం కూడా తీసుకొస్తే మొత్తం జిల్లా మొత్తం మీద 1,00,000 ఎకరాల పైన వస్తుంది. అలాగే మిగతా వీటికి కూడా మైనర్ ఇరిగేషన్ ఇప్పుడు చెప్పారు, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 8,000 ట్యాంకులు అంటే అట్ల కింద 100 ఏకర్స్ నుంచి 300 ఎకరాల వరకు, 800 ఎకరాలన్నీ కూడా ఉంటాయి. 2.2 లక్షలు అంటే తోటపల్లి కన్నా డబుల్. అది చాలా ఉపయోగం. అందుకే కలెక్టర్ గారు దాన్ని స్ట్రెస్ చేస్తున్నారు, ఆయన ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి అది చాలా మంచిది. మరి కాడా డిపార్ట్మెంట్ నుంచి అక్కడ ఆయన కమిషనర్ కూడా చేసి వచ్చారు. అందువల్ల తక్కువ దీంతో ఎక్కువ ఎకరాలకు ఉపయోగపడే ఇది మైండ్లో వారికి ఉంది కాబట్టి ఆయన ఇంట్రెస్ట్ మనకు అర్థమవుతుంది. అందువల్ల ఇక్కడ 2.5 లక్షల ఎకరాలకు కూడా ఉపయోగపడే కూడా వారి మైండ్లో ఉంది కాబట్టి మనం సంతోషించాలి. అట్లానే ఈ తారక రామ తీర్థ చాలా రోజులు అయిపోయింది విజయనగరం దీనికి డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా 24,000 ఎకరాలు మన నెల్లిమర్ల మిగతా ఏరియాకి వస్తుంది. దాన్ని కూడా మనం ప్రయారిటీ కింద పెట్టుకుని పైన చెప్పాల్సినటువంటి అవసరం మినిస్టర్ గారికి, మినిస్టర్ గారికి, సీఎం గారికి అందరం కలిసి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనకి మీటింగ్లు పిలిచేటప్పుడు మనం చెప్పవచ్చు, లేదంటే కలిసేటప్పుడైనా మన మంత్రివర్గం మనందరం కలిసి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ల్యాండ్ ఎక్విజిషన్లో ఇలాంటివి ఉంటాయి. వాటిల్లో మనం కొంచెం ప్రయారిటీ ఇచ్చి మన మనుషుల్ని అపోజిషన్ మనం అని కాదు, పిలిస్తే వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే వాటర్కి, గాలికి, వీటికి ఏ పార్టీ అనే సంబంధం ఉండదు, అది సంబంధం ఉండదు. మనం తెచ్చింది అందరికీ వెళ్తుంది, వాటర్ ఒకరికే వస్తుంది అనేది ఉండదు. అందుకే అలాంటి వీటిల్లో ఏం గొడవ ఉండకూడదు. మనం ప్రయారిటీ ఇప్పుడు న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఉంది, 2500 ఎకరాలు ఇవ్వాలి. 18 ఏళ్ళు ఎయిర్ స్టేషను, మేము కూడా ఎయిర్ స్టేషన్లో 4 సార్లు వెళ్ళాం, సీఎం గారిని కూడా పట్టుకెళ్ళాం. కానీ తర్వాత చూస్తే ఏంటంటే నేను ఎమ్మెల్యేకి వెళ్ళేటప్పటికి 4 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ శ్రీకాకుళం జిల్లాకు వస్తుంది, దీన్ని ఎందుకు పూర్తి చేయకూడదు అని అప్పుడు కలెక్టర్ గారు నేను అనుకుని అప్పుడు మంత్రిగా వచ్చాను. నేను పార్టీ ప్రెసిడెంట్ కూడా ఉన్నాను. కానీ అక్కడ ఏం చేసామంటే ప్రాజెక్ట్ వస్తే అందరికీ వస్తుంది, భూములు పోయాయి కూడా అన్ని పార్టీలకు ఉంటాయి, అందరినీ పిలిచి మీకు కన్సెంట్ అవార్డు కింద ఇప్పిస్తాం. అది కలెక్టర్ గారు మీరు కూర్చొని మాట్లాడుకోండి, మళ్ళీ ఇంకా ఎంఆర్ఓ గారు కానీ లేదా పొలిటికల్ లీడర్స్ కానీ ఎవరూ ఉండరు, డైరెక్టర్ చెప్పి మీకు వచ్చి పట్టుకోకండి అంటే ఎవ్రీబడి అగ్రీడ్. 2500 ఎకరాలు కూడా పూర్తి చేసేసాం. దానికి మన నరసింహం గారును అక్కడ వెంకటరమణ ఉండేవారు, ప్రైమ్ మినిస్టర్ ఏమో మినిస్టర్, ముంబై నుంచి ఈయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కమ్ మేనేజింగ్ డైరెక్టర్గా మన స్టేట్ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. 700 కోట్లు ఇచ్చారు, మొత్తం పూర్తి చేస్తాం, వాళ్ళ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోతుంది. దీంట్లో ఏంటంటే అందరి సహకారం, అది ఒకరి కోసం ఉండదు, అందరికీ డబ్బు వస్తే అందరికీ వస్తుంది కాబట్టి ఆ తోటపల్లిది కూడా అట్లాగే అప్పుడు చేస్తాం 2019లో.
మీటింగ్లు పిలిచి చేస్తే, ఎందుకంటే ఏకర్స్ ముందు ఇచ్చేస్తే తర్వాత పేమెంట్ కూడా మనం ఇచ్చాము. పేమెంట్ కూడా ఎంత ఉందో అంత కూడా వాళ్ళకి డైరెక్ట్గా ఈ 2013 యాక్ట్ ప్రకారం వెళ్ళిపోయింది. ఇప్పుడు పెండింగ్ ప్రాజెక్టులు అన్నిటికీ 2013 act plus consent award, దానికి 1.5 టైమ్స్ ఏదో మీకు ఉంటుంది, దాని ప్రకారం వెళ్ళిపోతాయి. ఇంకా ఎక్కడైనా ఇప్పుడు ఈ పెండింగ్ ప్రాజెక్ట్ మన తారక రామ తీర్థ లాంటిది ఉంటే 2009 యాక్ట్ ప్రకారం ఎక్వైర్ చేసాం.